బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే ఏపీ, తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తా నుంచి భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. ఈ రోజు కూడా నగరంలో పాటు ఇతర జిల్లాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవనున్నట్లు అంచనా వేసిన వాతావరణ శాఖ రాష్ట్రం మొత్తానికి ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ద్రోణి ప్రభావం పెరిగితే ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురవనున్నాయి.
దీని ప్రభావం వల్ల మనకి మన రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉంది. నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అంటే ఉత్తర కోస్తాలోని భారీ, ఉత్తర కోస్తా ఆంధ్రాలోని ఎక్కువ ఒక మోస్తరు నుంచి తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు విస్తారంగా పడే అవకాశం ఉంది. అంటే చాలా ప్లేసెస్, మోస్ట్ ప్లేసెస్లో పడే అవకాశం ఉంది. ఈ